బాడీ పార్ట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. డబ్బులు తెచ్చి తీసుకెళ్ళమను.
Okay sir.
Hi Michael.
Hi Christopher.
Sit down please.
Thank you.
ఈ డ్రగ్ సింప్లీ సూపర్. ఇంకో 2-3 రోజుల్లో రీసెర్చ్ పూర్తవుతుంది. Do you want see a demo?
Yeah, I don't mind.
Ray.
మన ఫామ్ హౌస్ నుండి ల్యాప్టాప్, ఫొటోస్ అవన్నీ ఎవరో ఎత్తుకెళ్ళిండ్రంట.
ఏమంటున్నారా?
అవును, నా ఫోన్ చేసిండు.
ఎవరు?
ఏంటి?
మన ఫామ్ హౌస్లో పెట్టిన సీక్రెట్ ల్యాప్టాప్, ప్రాజెక్ట్ ఫొటోస్ ఏవి కనిపించడం లేదు.
అక్కడ ఎందుకు పెట్టావు? ఎవడు వాడు?
తెలీదు.
రాజ రాజ రాజాది రాజ రాజ మార్తాండ వీర శూర పరాక్రమ దుర్యోధన సార్వభౌముడి దగ్గరే మీ కండ కావరమా? పిచ్చి కుంకల్లారా, రండిరా చూసుకుందాం. మూతి మీద కేశములేని సన్నాసులారా.
ఏంటి ఏంటి ఏంటి? ల్యాప్టాప్ తీసుకురాకపోతే తర్వాత నువ్వే.
దినేష్.
అవును దినేష్, ఇదే నీ ఒంట్లో కలిసిన డ్రగ్. దీనివల్లే నీ బ్రెయిన్ మీద హెవీగా ప్రెషర్ పడి నువ్వు ఆ విధంగా బిహేవ్ చేసేవాడివి.
అలాంటప్పుడు పూర్వజన్మ, అందులో ఇతను శర్మ, శర్మ ఇక్కడికి రావడం, అవన్నీ ఏంటి డాక్టర్?
రీసెర్చ్ని బట్టి చూస్తే అదంతా నిజమే అనిపిస్తోంది. దినేషే పూర్వజన్మలో శర్మగా హత్య చేయబడ్డాడు.
అంటే పూర్వజన్మలో శర్మను చంపిన జయలక్ష్మి ఇప్పుడు ఐశ్వర్యలా పుట్టిందా?
అది ఖచ్చితంగా చెప్పలేం. ఒకవేళ దినేష్ శర్మగా మారినప్పుడు తన భార్య ఐశ్వర్యను జయలక్ష్మిగా అనుకోవచ్చు, లేదంటే ఐశ్వర్య నిజంగానే జయలక్ష్మి అయి ఉండొచ్చు.
తప్పు చేసిన వాళ్ళని ఏం చేయాలి? తప్పు చేసిన వాళ్ళని ఏం చేయాలి? చెప్పు, ఏం చేయాలి? శిక్షించాలి కదా. పెళ్ళంలాగా నటించి మందించి పని పూర్తి చేసుకురమ్మంటే నటించకుండా జీవించేశావు. ఎంత ధైర్యం ఉంటే వాడు మా ఫామ్ హౌస్కి వస్తాడు. వాడిని అప్పుడే చంపేస్తుంటే ఇక్కడ దాకా వచ్చిండేవాడా? అంతా నీ వల్లే జరిగింది. ఇక నేను వాణ్ణి వదలను. ఈరోజే వాణ్ణి చంపేస్తాను.
అతనికి తెలీదు, అమాయకుడు. అక్కడికి నా కోసమే వచ్చుంటాడు. మీకు దండం పెడతాను, అతను వదిలేయండి ప్లీజ్.
లవ్వా? Oh my sweet baby. Oh sorry. Phone చేసి ల్యాప్టాప్ తీసుకురమ్మను, ఒంటరిగా రమ్మను. అప్పుడు వాడిని వదిలేస్తాను. నిజంగా వాడిని ఏం చేయను. Go ahead, take it. Loud speaker, speaker.
Hello
Dinesh.
Aishwarya.
Dinesh, నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు? ల్యాప్టాప్ ఎక్కడుంది?
ముందు నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
నేను బానే ఉన్నాను, నా కోసం వెతకొద్దు.
అన్నా, ఏసేయమంటావా అన్ని?
ఐశ్వర్యది?
ల్యాప్టాప్ ఏది?
ముందు ఐశ్వర్య.
ఏయ్, డీల్ మాట్లాడుతున్నావా? నువ్వెక్కడికొచ్చి మాట్లాడుతున్నావో తెలుసా?
నేను ఐశ్వర్యని చూడాలి.
మర్యాదగా ల్యాప్టాప్ ఇచ్చి వెళ్ళిపో, అదే నీకు మంచిది.
ఓపెన్ అవ్వట్లేదన్నా.
ఏంటి?
User name Dinesh, password Aishwarya.
చూసేసావా?
చూశాను. నా దగ్గర ఇంకో కాపీ సేఫ్గా ఉంది. ఐశ్వర్య నాకు అప్పచెప్పడానికి నీకెంత కావాలి చెప్పు.
ఎంత ఇస్తా? 10 లక్షలు, 20 లక్షలు? రేయ్, నీతో పెళ్లి కాకముందు ఐశ్వర్య ఎవరో తెలుసా? నాతో ఎన్నిసార్లు పడుకుందో తెలుసా?
ఇప్పుడు తను నా వైఫ్.
నీ వైఫా? దినేష్ వైఫా? ఐశ్వర్య దినేష్. చాలా మంచోడిరా నువ్వు. డ్రగ్ను టెస్ట్ చేయడానికి నిన్ను ఎలుకలా వాడుకున్న దాన్ని చంపేస్తాననకుండా దాని మీద నీకు లవ్వా? దాని మీద నీకు కోపం రావట్లేదా? రావట్లేదా? వెళ్ళు, పైనుంది, వెళ్ళి మాట్లాడేసి రాపో. పో.
వీడెలా మిస్ అయ్యాడు?
ఐశ్వర్య కోఆపరేట్ చేయలేదు, పని మధ్యలో ఆపేసింది. అందుకే టెస్ట్ పూర్తి చేయలేకపోయాం.
ఏంటి పొజిషన్?
A1లో 5th level.
ఇతని రియాక్షన్?
పూర్వజన్మ గుర్తొచ్చింది.
ఓ ఇంట్రెస్టింగ్. ఇదివరకు ఎంత డోసేజ్ ఇచ్చేవాళ్ళు?
4 grams sir.
4 grams ఇచ్చేవాళ్ళ? అయినా వీడు బ్రతుకున్నాడా? దానికి 10 రెట్లు ఒకే డోసేజ్లు ఇవ్వండి. రియాక్షన్ ఏంటో చూద్దాం.
Okay sir.
ఈ డ్రగ్ని నా పేషెంట్ దినేష్ మీద ప్రయోగించారు.
ఎవరిచ్చారు? ఎందుకిచ్చారు డాక్టర్?
సాధారణంగా ఫార్మా కంపెనీలు కొత్త మందుల్ని ల్యాబ్లో టెస్ట్ చేయడానికి ఎలుకల్ని, కోతుల్ని, కుందేళ్లను యూజ్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ద్రోహులు చట్టవిరుద్ధం అయినప్పటికీ ఎక్కువ డబ్బిచ్చి వాటిని మనుషుల మీదే ప్రయోగిస్తున్నారు. నాకు తెలిసి ఈ డ్రగ్ని ఒక పెద్ద ఫారెన్ కంపెనీ తయారు చేసి ఉండొచ్చు. దాన్ని టెస్ట్ చేయడానికి ఇండియాలో ఎవరో ఓ డాక్టర్ సహకరిస్తున్నాడు. అతనే దినేష్ మీద ప్రయోగించాడు. ఈ మందు ఎఫెక్ట్ వల్ల దినేష్ బ్రెయిన్ యాక్టివిటీ చాలా ఎక్కువై అతనికి పూర్వజన్మ గుర్తుకు రావడం జరిగింది.
అంటే ఇది ఎవరు వాడినా పూర్వజన్మ గుర్తుకొస్తుందా doctor?
Don't be silly, it's very dangerous. Brain death కూడా జరగచ్చు వాళ్ళ బాడీ కండిషన్ బట్టి. కానీ ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇది చేయడం కోసమే ఐశ్వర్య అతన్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది.
డాక్టర్, ఒకవేళ దినేష్కి ఈ మందు మళ్ళీ ఇస్తే ఏమవుతుంది డాక్టర్?
తెలీదు, తన ప్రాణానికి ప్రమాదం ఏర్పడచ్చు.
లేదంటే అతను తిరిగి శర్మలా మారిపోవచ్చు.
జయలక్ష్మి ఇది.
ఆమె ఎవరు?
రై, జయలక్ష్మి ఇది.
తెలీదు.
జయలక్ష్మి ఇది.
తెలీదు.
రేయ్, అందులో బుల్లెట్స్ అయిపోయాయిరా.
జయలక్ష్మి ఎక్కడ?
తెలీదు.
జయలక్ష్మి ఎక్కడా?
తెలీదు.
రై, జయలక్ష్మి ఎక్కడ?
జయలక్ష్మి తెలీదా?
What the hell?